నమస్కారం అండి. పద్దెనిమిదో తేదీన శని త్రయోదశి, ధన త్రయోదశి పర్వదినము. మరి ఈరోజు సూర్యోదయానికి త్రయోదశి తిథి లేకపోయినా ప్రదోషకాలానికి త్రయోదశి తిథి ఉన్నప్పుడే జరుపుకోవాలి. కాబట్టి ఆ రోజే ధన త్రయోదశి మరియు అమోఘమైన శని ప్రదోషం కూడా ఆ రోజే జరుపుకోవాలి. మరి ఆ రోజు లక్ష్మీదేవిని, కుబేరుడిని ఆరాధన చేసుకోవాలి. ఇక పంతొమ్మిదవ తారీఖు విషయానికి వస్తే సూర్యోదయానికి త్రయోదశి తిథి ఉంది కాబట్టి అదే రోజున శ్రీ ధన్వంతరి జయంతి జరుపుకోవాలి. మరియు ఆ రోజు మహాశివరాత్రి పర్వదినం కూడా జరుపుకోవాలి. ఇక ఇరవయో తేదీ విషయానికి వస్తే ఉదయము చతుర్దశి తిథి ఉంది కాబట్టి ఆ రోజే నరక చతుర్దశి తైల అభ్యంగ స్నానం ఆచరించాలి. ప్రదోషకాలమునకు అర్ధరాత్రికి అమావాస్య తిథి ఉంది కాబట్టి అదే రోజున దీపావళి పండుగ కూడా ఆచరించుకోవాలి. ఇక ఇరవై ఒకటో తారీఖు విషయానికి వస్తే సూర్యోదయం నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు అమావాస్య తిథి ఉంది. ఆ అమావాస్య తిథి అర్ధరాత్రి నుంచి అపహారణము వరకు వ్యాప్తిలో ఉన్నప్పుడు దీపావళి పండుగ జరుపుకోవాలని శాస్త్ర నియమము. కాబట్టి ఆ రోజు కూడా దీపావళి పండుగ ఆచరించవచ్చు. విశేషంగా లక్ష్మీ గణపతి పూజ, మహాలక్ష్మి కుబేర పూజలు, మంత్రజపాలు, అనుష్ఠానాలు ఆచరించాలి. ఇంకా అమావాస్య పితృతర్పణాలు, గతించిన పెద్దలను ఉద్దేశించి స్వయంపాక దానాలు, యమ తర్పణాలు, యమ దీపారాధన, కేదారేశ్వర స్వామివారి వ్రతము అదే రోజున జరుపుకొని ఆచరించుకోవాలి.